బ్రిటన్ మాజీ ప్రధాని రిషి సునాక్ ఇప్పుడు రాజకీయాల నుంచి టెక్ రంగానికి మకాం మార్చారు. రెండు వేల ఇరవై రెండులో భారత సంతతికి చెందిన వ్యక్తిగా యూకే ప్రధానిగా బాధ్యతలు స్వీకరించి చరిత్ర సృష్టించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కన్జర్వేటివ్ పార్టీ పరాజయం తర్వాత ఆ పదవి నుంచి తప్పుకున్నారు ఆయన. అయినప్పటికీ కూడా ఎంపీగా విజయం సాధించి ఇప్పుడు పార్లమెంట్లో కొనసాగుతున్నారు. ఇప్పుడు రిషి సునాక్ టెక్నాలజీ రంగంలో కొత్త బాధ్యతలు చేపట్టారు. ప్రపంచ IT దిగ్గజ మైక్రోసాఫ్ట్తో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టార్టప్ ఆంథ్రోపిక్లో సీనియర్ అడ్వైజర్గా చేరారు. మరి ఈ రెండు సంస్థలకు కూడా రిషి సునాక్ సాంకేతిక, ఆర్థిక మరియు భౌగోళిక అంశాలపైన వ్యూహాత్మక మార్గదర్శకాలు అందించనున్నారు. మరి ఈ నియామకానికి యూకే వ్యాపార నియామక కమిటీ ఆమోదం తెలిపింది. అయితే ఆయనపై రెండు సంవత్సరాల పాటు ప్రభుత్వం మంత్రులను లాబీయింగ్ చేయకూడదని, కంపెనీలకు ప్రభుత్వ కాంట్రాక్టులు తెచ్చి పెట్టకూడదని షరతు విధించింది. మరి యూకే ప్రధానిగా ఉన్నటువంటి సమయంలో రిషి సునాక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు టెక్నాలజీ అభివృద్ధికి పెద్దపీట వేశారు. గతంలో గోల్డ్మన్ సాక్స్ సాక్స్ దానిలో పనిచేసినటువంటి అనుభవం ఆయనకు ఉంది. మరి టెక్నాలజీ రంగంపై ఉన్నటువంటి ఆసక్తి, వ్యూహాత్మక ఆలోచనల వల్ల ఆయన మైక్రోసాఫ్ట్, ఆంథ్రోపిక్ వంటి సంస్థల సలహాదారుడిగా ఎంపికయ్యారు. మరి రెండు వేల ఇరవై ఒకటిలో స్థాపించబడినటువంటి ఆంథ్రోపిక్ సంస్థ ఓపెన్ ఏఐకి ప్రధాన పోటీదారుగా పేరుగాంచింది. నమస్తే.